అందరికీ నమస్కారం. ఈరోజు వేరుశనగలు గురించి తెలుసుకుందాం. వేరుశనగ తినడం వలన మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో అధికంగా ప్రోటీన్లు, ఫైబర్, విటమిన్లు, విటమిన్ ఇ, బి, చక్కెరలు మరియు ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి. వేరుశనగ వాడకం వల్ల కండరాల శక్తి పెరుగుతుంది, బరువు నియంత్రణలో సహాయపడుతుంది, గుండె ఆరోగ్యాన్ని రక్షిస్తుంది. హృదయానికి మంచిది. వేరుశనగలో ఉన్న మోనో అన్సాచ్యురేటెడ్ ఫ్యాట్స్ హృదయ సంబంధిత వ్యాధులను తగ్గిస్తాయి. కొలెస్ట్రాల్ నియంత్రణ. వేరుశనగలో ఉన్న నియాసిన్ మరియు ఫైటోస్టెరాల్స్ చెడు కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ ను పెంచుతాయి. చర్మానికి మెరుపు ఇస్తుంది. వేరుశనగలో ఉన్న విటమిన్ ఇ చర్మ కణాలను రక్షించి చర్మాన్ని మృదువుగా ఉంచుతుంది. మధుమేహ నియంత్రణలో సహాయం. వేరుశనగ గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండటం వలన షుగర్ స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. మెదడు ఆరోగ్యానికి వేరుశనగలో ఉన్న నియాసిన్, ఫోలేట్ మరియు రెస్వెరాట్రోల్ మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. జీర్ణశక్తికి సహాయం. వేరుశనగలో ఉన్న ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. శక్తి ఉత్పత్తి. వేరుశనగలో ఉన్న కార్బోహైడ్రేట్లు మరియు ప్రోటీన్లు శరీరానికి ఎక్కువ శక్తినిస్తాయి. బరువు నియంత్రణ. సరియైన మోతాదులో వేరుశనగ తినడం ఆకలి నియంత్రణకు సహాయపడుతుంది, దాంతో బరువు నియంత్రణలో ఉంటుంది. ఎముకల బలానికి వేరుశనగలో ఉన్న మాగ్నీషియం, ఫాస్ఫరస్ ఎముకలను బలపరుస్తాయి. ఎక్కువ మోతాదులో తింటే బరువు పెరిగే అవకాశం ఉంది. కొందరికి వేరుశనగ అలెర్జీ ఉండొచ్చు, అలాంటి వారు దాన్ని తినకూడదు.